दे दे सर ने बोलता मैडम फाइनल फाइल करें फाइनल ये सब प्रॉब्लम्स అన్ని సాల్వ చేస్తా ప్లీజ్ మేడమ్స్ మట్టుండి మేడమ్ ఒక్కటి చెప్పండి హిస్ ఆస్కింగ్ ఫర్ స్కోరిస్ కాల్డ్ ఆస్కింగ్ ఫర్ ఇన్ఫర్మేషన్

అంటే మార్కెట్ లో మిగిలిపోయినవి తీసుకొచ్చి కాంట్రాక్ట్ ఇక్కడ పెట్టేస్తే మీరు తీసుకుని పిల్లలు వండి పెడతారా నాకు అకౌంట్ అంటే రమ్మానండి వాళ్ళ ఇంటికి వండుకొని తిరమానండి ఇది ఇక్కడ ఇప్పుడు ఏమో ఇంతమంది చెప్తున్నారు ఫోన్ పే చేయమంటావా నువ్వు నువ్వు అర్ధరాత్రి పోయి అర్ధరాత్రి పోయి పొద్దుతో మీ సాయంకాలంతో ఏడు గంటలు పోయి నువ్వు అర్ధరాత్రికి వస్తే ఇక్కడ గేట్లు తెచ్చుకొని ఉండాలా ఏందనుకుంటున్నావు నువ్వు ఇంతమంది చెప్తున్నారు ఎవరన్నా ఒక్కరిని పిలిపి చెప్పు నువ్వు అందరు టీచర్లు చెప్పిందా టీచర్లు కూడా ఇచ్చారు ఇక్కడ కంప్లైంట్ పిల్లలే కాదు టీచర్లు కూడా ఇచ్చారు ఏంది నీళ్ళు అనుకుంటున్నావా ఆ మెయింటెనెన్స్ చూసినావా ఎట్లుందో నువ్వు నెల రోజులు నీ వాష్రూమ్ లో నీళ్లు రాకపోతే నువ్వు ఎక్కడ మోసుకొని పోయి తీసుకొచ్చుకుంటావా పైగా సెకండ్ ఫ్లోర్ కి నీళ్లు ఎత్తుకోతారు ఆడపిల్లలు రిపేర్ చేయిస్తే నీళ్ళు ఎందుకు రావడం లేదు కింద బాత్రూంలో నీళ్లు రావడం పైన బాత్రూమ్ లో నీళ్ళు మగపిల్లలా బయట పోయే తిప్పేస్తారమ్మా ఎన్ని రోజులు తిప్పుదో నెల రోజుల నుంచి వాళ్ళ పిల్లలు ఎక్కడికి తీసుకురావాలి చేస్తాం